కార్పొరేట్ వైద్యాన్ని పేదలందరికీ ఉచితంగా అందించడమే కేర్వెల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ లక్ష్యమని gastroenterologist and liver specialist doctor Nagur Basha స్పష్టం చేశారు. మానవులంతా ఒకటే అని చాటి చెప్పడానికి రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని ముస్లిం కళాశాలలో ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. మున్ముందు కార్యక్రమాలు కొనసాగిస్తామని చెప్పారు. అదేవిధంగా త్వరలో తమ ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ ద్వారా సేవలు అందించబోతున్నట్లు తెలిపారు.
రంజాన్ నెల మాసం అంటే పవిత్రమైన మాసం, మనందరికీ తెలిసిందే. ఈ మాసంలో ప్రతి ఒక్క ముస్లిం సోదరులందరూ నెలపాటు రోజా నిర్వహించి అల్లా తాలాకి అందరూ నమాజ్ చేస్తూ, ఈ ఎవరైతే రోజా చేస్తున్నారో వాళ్ళందరికీ మనము ఒక మంచి ఉద్దేశంతో అందరికీ ఒక ఇఫ్తార్ విందు ఏర్పాటు చేద్దామనే ఒక ముఖ్య ఉద్దేశంతో అందరినీ పిలిపించడం జరిగింది. సో ఇందులో ముస్లిం సోదరులతో పాటు ఎవరైతే మన ముఖ్య బంధువులు ఉంటారో, నాన్ ముస్లిం సోదరులు ఉంటారో వాళ్ళందరినీ ఒక ఏకైక వేదిక మీద అందరినీ పిలిపించి మనం ఒక గొప్ప ఉద్దేశంతో అందరికీ మనం సేవ చేయాలి, మనం ఖచ్చితంగా అందరికీ నలుగురికి మనం సేవ అందించాలి అనే ఉద్దేశంతో ఈ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం అండి. నేను మీ అందరికీ తెలిసిందే డాక్టర్ షేక్ నాగూర్ బాషా, ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అండ్ లివర్ స్పెషలిస్ట్ని. సో ఈరోజు ఈ ఇఫ్తార్ విందులో దగ్గర దగ్గర 3000 నుంచి 4000 వరకు ముస్లింతో పాటు నాన్ ముస్లిం సోదరులందరూ పాల్గొని ఈ ఇఫ్తార్ విందుని ఘన విజయం, ఇఫ్తార్ విందుని అందరినీ స్వీకరించారు. సో దీనికి గాను నిజంగా వాళ్ళందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు. కావున సో ఇలాగే ప్రతి సంవత్సరము మనం ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ ఇఫ్తార్ విందు ఖచ్చితంగా చేయాలనే ఉద్దేశంతో, దాంతోపాటు మా హాస్పిటల్ నందు మీ అందరికీ తెలిసిన విషయమే, ఒక పేదలందరికీ కార్పొరేట్ వైద్యం అనేది దూరం కాకూడదు, ప్రతి ఒక్కళ్ళకి వైద్యం అందించాలనే ఒక ఉద్దేశంతో కేర్వెల్ అనే హాస్పిటల్ నిర్మించడం జరిగింది. ఇవాళ సక్సెస్ఫుల్గా 4వ సంవత్సరం అడుగు పెడుతున్నాం ఈ సంవత్సరం నుంచి. సో ఇదే ఉద్దేశంతో మా కేర్వెల్ హాస్పిటల్లో అన్ని రకాల వైద్య సేవలు, గ్యాస్ట్రోఎంట్రాలజీతో కాకుండా సూపర్ స్పెషాలిటీ అదర్ వైద్య సేవలు ఉన్నాయి. అందులో యూరాలజీ, ఈఎన్టీ, నెఫ్రాలజీ, న్యూరాలజీ అలా అన్ని రకాల సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అండ్ అన్ని రకాల వైద్య సేవలు అతి త్వరలో ఆరోగ్యశ్రీ కింద చేర్చి ప్రతి ఒక్క పేదలందరికీ ఈ కార్పొరేట్ వైద్యం దూరం కాకూడదు, ప్రతి ఒక్కళ్ళకి మనం ఒక ముఖ్య ఉద్దేశంతో అందరికీ ఈ వైద్యం అందించాలనే ఉద్దేశంతో మనం ఈ హాస్పిటల్ ప్రారంభించాం. సో ఇలాగే ప్రతి సంవత్సరం మనము ఇఫ్తార్ చేయడంతో పాటు ఈ వైద్య సేవలు కూడా ఉచితంగా అవసరమైతే కొన్ని ఉచిత క్యాంపులు పెట్టి చేస్తామని నేను మీడియా ముఖంగా మన మీడియా మిత్రులందరికీ చెప్తున్నాను.